నమస్తే, welcome to G news global. నేను గణేష్. నిజంగా తెలంగాణలో అమాయకుల ప్రాణాలంటే ఈ డాక్టర్లకు నిజంగా చులకనే. ఏమంటే సెల్లులు వచ్చినాయో కాండీ క్రష్లు, ఏంటి పబ్జీలు, ఫ్రీ ఫైర్లు పెట్టుకొని ఆడ కూర్చొని టైం పాస్ చేస్తారు. ప్రధానంగా ప్రభుత్వ ఆసుపత్రులల్లో వీళ్ళకు నిజంగా చూడు, రోగుల ప్రాణాలు గాల్లో, వైద్యురాలి ప్రాణాలు గేమ్లో అంట. అంటే తెలంగాణ మొత్తం ఇదే కథ, నిర్లక్ష్యం, నిర్లక్ష్యం, నిర్లక్ష్యం. రోగుడు అంటేనే వాళ్ళకు వాళ్ళు ఏమని కూడా ఒక కంపరంగా ఫీల్ అవుతారు కావచ్చు. నిజంగా ముట్టుకోవడానికి కూడా వాళ్ళకు దగ్గరికి వస్తలేరు. ఇంత దారుణంగా అంటే చూడిగో, గవర్నమెంట్ ఆసుపత్రులలో పబ్జీలు, ఫ్రీ ఫైర్లు, లోడో గేములు పెట్టుకొని ఆడుకుంటారు. ఈ వైద్యశాఖ ఏం చేస్తుంది అంటే వీళ్ళకు వేలకు వేల జీతాలు ఇచ్చి కాపాడుకునేది ఇట్లా గేములు ఆడడానికేనా గవర్నమెంట్ గవర్నమెంట్ ఆసుపత్రులలో? గిట్లా ఉండే దుస్తుదేనా? గిట్ల చేసి గిట్ల చేసే ఇక్కడ మాదాపూర్ ఆసుపత్రిలో కొన్ని సంపిర్రు అయిపోయింది కథం, కనుమరుగు వేయకుండా అయిపోయింది. ఆయన ముఖం చూడకుండా చేసిర్రు, గంత అధ్వానంగా తయారు చేసిర్రు చూడు. ఈ నిజంగా వైద్యం అంటే వీళ్ళు ఏమనుకుంటారు అసలు? వైద్యం అంటే వీళ్ళు ఏమనుకుంటారు? నిజంగా చెప్తున్నా, అసలు దేవుడు ఉన్నాడో లేడో మాత్రం మేము నమ్ముతలేం, కానీ డాక్టరే దేవుడుగా భావించి ఆసుపత్రిలో పోతే ఇట్లా డెడ్ బాడీలను ముళ్ళ కట్టి పోస్ట్ మార్టం చేసి ఇంటికి పంపిస్తారు. నిర్లక్ష్యపు వ్యవహరించి, నిర్లక్ష్యంగా చూపెట్టి, నిర్లక్ష్యపు సూదులేసి, ఏది పడితే గదేసి డెడ్ బాడీలను పంపిస్తున్నారు ఈ డాక్టర్లు. ప్రధానంగా ఈ ప్రభుత్వ ఆసుపత్రులలో జరుగుతున్నాయి. ఇది ఎక్కడ జరిగిందంటే నాగర్ కర్నూల్ జనరల్ ఆసుపత్రిలో వచ్చే పేద రోగులకు వైద్యం అందించడంలో తీవ్ర నిర్లక్ష్యానికి ప్రదర్శిస్తున్నారు. అధికారులు పట్టించుకోకపోవడంతో కింది స్థాయి వైద్యులు, అధికారులు సైతం తమకేమి పట్టనట్లు ఎమర్జెన్సీ ఐసీయూ వార్డులోనూ తమ స్మార్ట్ ఫోన్లు క్యాండీ క్రష్ గేమ్ ఆడుతూ కాలక్షేపం చేస్తున్నారు. ఇక చూడిగో, ఇది ఎట్లా ఆడుతుంది చూడ, మంచిగా ఆడుతుంది ఇక్కడ. ఇక ఉన్న పల్లంగా మంచిగా అవపడుతుంది ఇక్కడ చూడు. క్యాండీ క్రష్ పెట్టుకున్నది ఆడుతుంది కథం. ఈడు ఈడ ఇక్కడ హాస్పిటల్కి వచ్చినోడు ఏంటన్నా గంగలాలు అని ఆడు సావని కొట్టుకొని ఏమన్నా కానీ ఆ గేమ్ మాత్రం ఆడాలి, ఆ గేమ్లో విన్ కావాలి మనది. అటువంటి వ్యవహార శైలి ఉన్నది ఈ ప్రభుత్వ ఆసుపత్రుల వ్యవహారం. ఎనిమిది గంటలకు ప్రాంతంలో ఆయా గ్రామాల నుండి పెద్ద ఎత్తున రోగులు వైద్యం కోసం వచ్చినప్పటికీ ఇద్దరు మహిళా వైద్యులు వైద్యం అందిస్తున్నారు. మరో వైద్యురాలు తన స్మార్ట్ ఫోన్లో క్యాండీ క్రష్ గేమ్ ఆడుతూ విలీనమైపోయిందట. క్యూ లైన్లో ఉన్నప్పటికీ సెక్యూరిటీ గార్డు ద్వారా రోగులను బయటకు నిలిపి తాము మాత్రం కాలక్షేపం చేస్తూ ఉండిపోయింది. ఇక చూడిగా, ఇవ గేమ్ ఆడడం కోసం క్యూలో ఉన్న వాళ్ళందరినీ బయటకు పంపించి టైం పాస్ చేస్తుందట.
ఇసోంటోళ్ళకు ఎనభై వేలు, డెబ్బై వేలు, లక్ష, లక్ష యాభై వేలు జీతాలు ఇచ్చి వీళ్ళను దేవుళ్ళ లెక్క ఆసుపత్రులలో కూర్చోబెట్టి మేము ఇలా చచ్చిపోయిన వాడిని మూల్యం కూడా కట్టుకుని వచ్చి ఇక్కడ కాటి కాపరికి అప్పచెప్పాలి. ఒగ్గసోండు దుస్థితి. మరికొంతమంది కింది స్థాయి వైద్య సిబ్బంది తీవ్రంగా శ్రమిస్తున్న తమకేమీ పట్టనట్టు వ్యవహరించడంతో పక్కన ఉన్న రోగులు అవాక్కయ్యారు. రోగుల ప్రాణాలు గాలిలో, వైద్యురాలు ప్రాణాలు గేమ్లో అన్నట్టుగా చందాలు మారి ఆసుపత్రి సూపరింటెండెంట్ తరచూ ఆసుపత్రికి డుమ్మాలు కొడుతూ పర్యవేక్షణ లేకపోవడంతో తన కింది స్థాయి వైద్యులు తీవ్ర నిర్లక్ష్యానికి ప్రదర్శిస్తూ రోగుల పట్ల దురుసుగా ప్రవర్తిస్తున్నారన్న ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. మరి వీళ్ళు ట్రీట్మెంట్లల్లో పక్కన పెట్టి క్యాండీ క్రష్లు ఆడుకుంటూ ఉంటే దురుసుగా ప్రవర్తించకపోతే వీళ్ళ కాళ్ళు కడిగి మెత్తి ఇట్లా కోసుకుంటారా రోగులు? ఇప్పుడు వీళ్ళ విషయము ఇట్లు ఉంటే ఇక్కడ ఏం లేదు, వీళ్ళు గేమ్ ఆడి చంపి పంపిస్తారు. అక్కడ మా మాదేపూర్ ఆసుపత్రిలో గేముల్లో ఏం లేవు, ఉత్తగానే చంపి పంపిస్తారు డెడ్ బాడీలను ఏదోటి. ఇంకా అక్కడ సూపరింటెండెంట్ అయితే ఈ కేసు మీద అసలు ఎటువంటి శ్రద్ధ లేనట్టు ఫోన్ చేసి అడిగితే ఏమంటారు, వంద మందిలో ఒక ప్రాణం పోతుంది అని అంటారు. ఇక చూడు ఎంత విడ్డూరం మాటలు, ఎంత నిర్లక్ష్యం మాటలు చూడు. ఇక ఇగో ఇదే వ్యవహార శైలి రాళ్ళబండి నాగరాజు అనే వ్యక్తి ఇక గిసోంటి కథలు చేయబట్టే పాపం ప్రాణం తీసుకున్నాడు. గిసోంటి కథలు చేసే ప్రాణం ఓడగొట్టుకున్నాడు. చిన్న సమస్య కోసం వస్తే ఇగో డెడ్ బాడీని ముళ్ళగట్టి ఎమర్జెన్సీ కట్టి ఏదో కథలు అల్లి ఎమర్జెన్సీ అని చెప్పి అంబులెన్స్లు ఎక్కించి అటు వంద పడకల హాస్పిటల్ పంపించారు. కథం పోస్ట్ మార్టం చేసి బందోబస్తు నచ్చి మరీ కాలబెట్టించారు. ఇగో గసొంటి వ్యవహార శైలి ఈ డాక్టర్లది. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీ ఇలాకలకి ఇది ఏంది చెప్పు? ఈ పేద ప్రజలు బతుకు అంటావా సావు అంటావా? మరి చెప్పుర్రి. ఇది చేసే కథలకు మరి ఉండు అంటారా సావు అంటారా? మీరేమో పెద్ద పెద్ద బోర్డులు పెడతారు, ఏమని డాక్టర్ పైన దాడులు చేస్తే ఈ సెక్షన్ ఆ సెక్షన్ ఆ సెక్షన్ ఈ సెక్షన్ అని చెప్పి అడ్డమైన సెక్షన్లలో యాడ్ చేసి మీరైతే సెక్షన్లు పెట్టుకోర్రి. ఇక్కడ రోగం చేయక వాడు చచ్చిపోతే మీకు అటువంటి ఏ శిక్ష మాత్రం వర్తించవు, అంతేనా? మీ మీద కొంచెం అంత దురుసుగా మాట్లాడితే ఆ పది సెక్షన్లు పెట్టి జైలు పంపిస్తారు. ఇక్కడ చెట్టంతా కొడుకును చంపి ఇంటికి పంపిస్తే ఏ సెక్షన్ పెట్టకుండా పోలీసు వాళ్ళు వదిలిపెడతారు. ఇదేనా ఈ తెలంగాణలో సమాజంలో జరిగే వ్యవస్థ? ఇదేనా సామాన్యునికి జరిగే వ్యవస్థ? ఇదేనా సామాన్యునికి న్యాయం జరిగేది? ఇదేనా? అయ్యా మీరు చెప్పాలి రేవంత్ రెడ్డి గారు, ఇదేంది ముచ్చట? క్యాండీ క్రష్ ఆడడానికైనా మీరు డాక్టర్లు పెట్టుకున్నది? మీరు దీనికి సమాధానం చెప్పాలి, మీరు సమాధానం చెప్పాలి. వీళ్ళను సస్పెండ్ చేసి ఇసోంటోళ్ళను ఇంకొకసారి ఆసుపత్రి గలవదొక్కకుండా చేయాలి.
ఇగో గిసొంటి గిసొంటి మానవ మృగాలు వీళ్ళు, డాక్టర్లు కాదు వీళ్ళు, మానవ మృగాలు. ఆడ కూర్చొని టైంపాస్ చేస్తారు, అయిపోయా. రేపడైనా పెద్ద యాక్సిడెంట్ అయ్యి వస్తాడు కదా, వాడు చచ్చుడే ఇక. ఈమె గేమ్ కాదు, వానికి ట్రీట్మెంట్ కాదు. గట్లున్నది ఇగో ఈ డాక్టర్ల కథ. మంచిగా ఆడుతుంది అక్క చూడు. ఇగో ఫోన్ ఐఫోన్ అనుకుంటే ఈ ఐఫోనే నాకు తెలిసి ఐఫోన్ ఉన్నది, మంచిగా ఆడుతుంది. ఇగో ఇక్కడ ఒక కాలు పెడితే ఆడ కూర్చొని ఇగో చూపెట్ట పెట్టని చెప్తుంది. ఇగో ఇంకో మంచిగా ఆడుతుంది. ఇగో ఇక్కడ ఇగో పత్తా గేమ్, పత్తా గేమ్ అంటే ఏంటిది, రమ్మీ గేమ్ ఆడుతుంది. ఇగో ఇక్కడ ఇగో ఇంకో డాక్టర్ రమ్మీ గేమ్ ఆడుతుంది. గీదా తెలంగాణ, ఈ తెలంగాణలో డాక్టర్లు చేసే గిదా, ఒక రోగిని కాపాడుకునేది గిదా. అయ్యా చెప్పాలి మీరే, చెప్పాలి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, చెప్పాలి మీరే, ఆరోగ్య శాఖ మీరే కాదే, చెప్పు చెప్పు, దీనికి సమాధానం చెప్పు.